Hello hi friends, welcome to my channel. నేను పైన చూ చూపిస్తున్న తమ్నైల్స్ ఉన్నాయి కదండి. సో నేను ప్రశాంత్ అనే తమ్ముడి దగ్గర అయితే తమ్నైల్స్ చేయించుకున్నాను అనమాట. సో చాలా తక్కువ కాస్ట్, హండ్రెడ్ రూపీస్ లోపే చేస్తున్నారు. తమ్నైల్స్ పెట్టడం వల్ల మనకి యూజ్ ఏంటంటే అది అట్రాక్టివ్గా కనిపిస్తే వ్యూస్ అనేవి మనకు వచ్చే అవకాశం ఉందన్నమాట. సో మనలాంటి చిన్న చిన్న ఛానల్స్కి మనం ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి మనం తమ్నైల్స్ చేయించుకోలేం కాబట్టి చాలా తక్కువ కాస్ట్లో తమ్నైల్స్ కానీ స్టిక్కరింగ్ కానీ చేస్తారనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే lasya వాళ్ళ scool లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అండి. అదేంటి ఇంకా రెండు రోజులు ఉంది కదా అని అనుకుంటారేమో. వీళ్ళ scool లో ఏంటంటే ముందు రోజే జరిపేస్తారంట. ముందు రోజు జరిపేసి కృష్ణాష్టమి రోజు స్కూల్ అయితే సెలవిస్తారంట. సో అలా అని చెప్పి మనకు కూడా కొత్తే కదండి, టీచర్స్ ఫోన్ చేస్తే వచ్చేసి సరే అని చెప్పి స్కూల్కి అయితే వెళ్ళాము. బుజ్జి బుజ్జిగా ముద్దు ముద్దుగా ఎలా ఉన్నారో పిల్లలందరూ. మ్యాక్సిమం చిన్నపిల్లలందరినీ రెడీ చేస్తారు. అండ్ lasyaని కూడా, lasyaని అయితే చాలా బాగా రెడీ చేశానండి. మే మేక్ ఓవర్ చేసింది కూడా వీడియో తీసాను, కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే టూ వీడియోస్కి సరిప అదే టూ వ్లాగ్స్కి సరిపడ్డ వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి అనమాట. షార్ట్ వీడియోస్ డిలీట్ అయిపోయాయి, లాంగ్ వీడియోస్ డిలీట్ అయిపోయాయి. నా బ్యాడ్ లక్, స్టోరేజ్ ఫుల్ అయిపోయింది అనేసి నేనేమొచ్చి డి చూసుకోకుండా డిలీట్ చేస్తే అవి మొత్తం డిలీట్ అయిపోయింది. ఇంకా lasyaని అయితే చూడండి ఎలా రెడీ చేసానో, బుట్ట బొమ్మలా ఉంది, నిజంగానే రాధలా కనిపిస్తుంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా చిన్నపిల్లల పర్ఫార్మెన్స్ ఏమీ లేదు, వాళ్ళు చిన్నవాళ్ళు కదా, వాళ్ళు ఏం చేస్తారులే ఇంకా అలా అనేసి కృష్ణుడిని రాధాల్ని గోపికల్ని లైన్గా నిలబెట్టి జస్ట్ మ్యూజిక్ చేసి మ్యూజిక్ వేసి అలా కాసేపు నిలబెట్టారనమాట. మీరు కూడా మ్యూజిక్తో పాటు వినండి. వాళ్ళు వచ్చేసి మూవీ సాంగ్స్ పెట్టారు, కానీ మన వీడియోస్లో ఎలా చేయరు కదా, అదే కాపీరైట్స్ క్లైమ్ పడుతుంది. నేనైతే మ్యూజిక్ పెడతాను. ఇంకా lasya అయితే నా వైపే చూస్తుందనమాట. నేను ఇంకా అనుకున్నాను అది పైకి వెళ్ళదేమో స్టేజ్ పైకి అని అనుకున్నాను, ఎందుకంటే దానికి కొంచెం బెరుకు ఎక్కువ. ఇంకా నడుం కనిపిస్తుందని చున్నీతో కవర్ చేసుకుంటుంది చూడండి. <laughs> కవర్ చేసుకొని నన్ను చూసి నవ్వుతుంది మళ్ళీ. నేనైతే మ్యూజిక్ ప్లే చేస్తాను, ఎలా ఉందో చెప్పండి.
ఇంకా లాస్ట్ వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే అదేనమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా క్లాసుల వైజ్గా పిల్లలందరూ డాన్స్ పర్ఫార్మెన్స్లు, సాంగ్స్ ఇవన్నీ చేశారనమాట. చాలా బాగా చేశారు పిల్లలైతే. మ్యాక్సిమం ప్రైవేట్ స్కూల్కి ఇలాంటి ఈవెంట్స్ అలాంటివి ఏమి ఉండవు అని నేను అనుకుంటున్నాను. సో ఈ స్కూల్ ఏంటంటే మన కల్చరల్కి దగ్ కల్చర్కి దగ్గరగా ఉంటుంది అనమాట. ఇంకా ప్రోగ్రామ్ అయితే అయిపోవడానికి దగ్గరలో ఉంది. ఇంకా lasyaకి lasya వచ్చేసి ఉయ్యాల ఊగుతాను కాసేపు అనేసి అంటే ఇంకా ప్రోగ్రామ్ కూడా అయిపోతుంది కదా అనేసి కాసేపు ఉయ్యాల ఊగిందనమాట. మేము కూడా వెళ్ళిపోద్దాం అనుకుని బయటకు వచ్చేసాము. నాకు ఆకలేస్తుంది పొద్దున్నుండి, నేను పొద్దున్నుండి కాదులేండి మధ్యాహ్నం తినలేదు కదా, బాగా ఆకలేస్తుంది అనమాట. ఇంకా అలా అనేసి మనం బయలుదేరిపోదాం అనేసి బయటకు వచ్చేస్తే ఇది వచ్చేసి కాసేపు ఉయ్యాల ఊగుతాను అనేసి అంటే మళ్ళీ ఇక్కడ ఆగామన్నమాట. ఇంకా చాలామంది పిల్లలకి వచ్చేసి ఏవో సర్టిఫికెట్లు, మెడల్స్ అవి ఇచ్చారు. దేని గురించో మరి పూర్తిగా వినలేదు నేను, దీని సందడిలో పడిపోయాను లాస్ట్ సందడిలో. ఇంకా లాస్ట్లో అక్కడ ఈవెంట్ కలెక్ట్ చేస్తే పిల్లలు లాంటి వాళ్ళు డాన్స్ చేస్తారనమాట. ఇంకా లాస్ట్ వచ్చేసి ఉట్టి కొట్టడం. మేము వచ్చేద్దాము అని గేట్ బయటకు వెళ్ళిపోయి బండి స్టార్ట్ చేసాము. మళ్ళీ ఇంకెందుకులే వెళ్ళి ఒకసారి వీడియో తీయు, ఇంకా ఇంతవరకు ఉన్నాం కదా అనేసి అంటే మళ్ళీ నేను గేట్ దగ్గరికి వచ్చి గేట్ నుండి అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఉట్టి కొడుతున్నారు పిల్లలే. ఇంకా ప్రసాదాలు కూడా రెడీ చేసినట్టున్నారు, కానీ అంతవరకు ఆగలేదు మేమైతే. ఉట్టి కొట్టింది పూర్తిగా కూడా తీయలేదనమాట, బయలుదేరిపోయాము. నడు పా వెళ్ళిపోదాం పా, ఎత్తుకో నడు, ఎత్తుకున్నాడు అది పిల్ల పైకి ఎత్తుకో, మళ్ళీ ఎత్తుకో పా, పైకి ఎత్తుకో బురద
ఏంటో లేదు మరి శశి ఇంకా రాలేదు.
కదమ్మా, పైకి ఎత్తుకో వెనకాలది లాస్ట్ పడిపోతే జారిపోద్ది, జారు ఉంది. చిచ్చి చిచ్చి అది ఇప్పుడు పద, బురద ఉంది జారిపోతే చూసుకో, కాళ్ళు రోడ్డు దగ్గర తుడుచుకో ఓకేనా. ఇది ఒకసారి ఇటు తిరిగమ్మా, అలా రోడ్డు దగ్గర పా. ఇప్పుడు తిరుగు, బాగుంది. ఏ ఓ అలా అయిపోతుంది.
ఫుడ్ తింటే కదా.
ఇంకా మేమైతే స్కూల్ నుండి బయటకు వచ్చేసిన తర్వాత చెప్పాను కదా ఆకలి వేస్తుందని, ఇంకా అలా అనేసి నూడిల్స్ పాయింట్కి అయితే వచ్చామన్నమాట. lasya నేను ఒక ప్లేటు, మా ఆయన ఒక ప్లేటు. ఇంకా lasyaకి అయితే బాగా ఆకలి వేస్తుంది, కానీ పాపం బాగా స్పైసీగా ఉందన్నమాట, అందుకే కారానికి అలా అవుతుంది. ఇటు వాటర్ తాగేస్తుంది, జ్యూస్ ఫ్రూట్ ఏమంటారు డ్రింక్ తాగేస్తుంది అనమాట. ఇంకా ముక్కరైతే మాటి మాటికి ఊడిపోతుంది, మాటి మాటికి పెట్టుకుంటూనే ఉంది. చాలామంది చీర కట్టుకోండి చీర కట్టుకోండి అన్నారు కదా, చెప్పాను కదా నా బ్యాడ్ లక్ అని.
షార్ట్ వీడియో అయితే తీసాను. దీంట్లో అయితే నేను ఫుల్గా ఎక్కడా కనిపించాను, లాస్ట్ వీడియో ఎండింగ్లో కనిపిస్తాను చూడండి వీడియో ఫుల్గా. ఇంకా అది కూడా తినేసిన తర్వాత అయితే ఇంటికైతే బయలుదేరిపోయాం. lasya నేను చూడండి ఎంత బాగుందో, ఇప్పుడు వరకు దగ్గర నుండి కూడా చూపించలేదు కదా. దానికి ఆ గెటప్ కూడా బాగా నచ్చింది, దానికి సెట్ అయిందనమాట లాస్యకి అయితే. ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. lasya వాళ్ళ బాబాయ్ వచ్చేసి లాస్యని చూసి మురిసిపోతున్నాడు, అబ్బాయి ఎంత బాగుందో భలే ఉంది ముక్కరతో అనేసి. ఇంకా అలా అనేసి ఫొటోస్ ఫొటోస్ తీస్తున్నాడు అనమాట. lasya cycle మీద ఎక్కువ ఫోటో తీస్తానని.
అధికార పార్టీ సమర్థిస్తుంది.
బాగుంది
విపక్ష పార్టీలు ఇందులో లోపాలని పిచ్చిపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. మొత్తంగా సంబంధించి హైడ్రా కమిషనర్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు.
బాగుంది, ఆడుకో.
ఈ మొత్తం పరిస్థితికి సమాధానం చెప్పండి.
బాగుందా పొట్టి అక్క బాగుందా?
చిన్న బ్రేక్ తర్వాత చిన్న బ్రేక్.
ఇంకా మా తోటికోడలి కొడుకు బర్త్డే అనమాట. ఏం పెద్ద సెలబ్రేషన్ ఏం లేదురండి, చిన్న కేక్ అయితే తీసుకొచ్చారు. పొట్టిది హాయ్ చెప్తుంది. ఫోన్ ఆన్ చేస్తే చాలు వీళ్ళు హాయ్ చెప్పడానికి ముందుకు వచ్చేస్తారనమాట. ఇంకా కేక్ అయితే కట్ చేసేద్దాం, మీరు ఎలాగో రెడీ అవ్వేస్తే ఉన్నారు కదా అని అంటే సరే అని చెప్పి కేక్ కోయడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. ఏం పెద్ద సెలబ్రేషన్ ఏం లేదులేండి, అంత నార్మలే. ఇంకా మా అత్తమ్మ వచ్చేసి అక్షింతలు వేస్తున్నారు. తర్వాత మేమన్నమాట, తర్వాత పెద్దోళ్ళు మేమే కదా, ఇంకా మా చేత అయితే అక్షింతలు వేయించారు. గిఫ్ట్లు గట్రా ఏమీ కొనలేదు, ఏమి ఇవ్వలేదు కూడా పిల్లడికైతే. చూద్దాం నెక్స్ట్ టైం అంతా సవ్యంగా ఉంటే అప్పుడు ఏదైనా చూద్దాం అనేసి గిఫ్ట్ అదేం కొనలేదు. అక్షింతలు వేసి ఇంకా ఫోటో అయితే మా తోటికోడలు ఫోటో తీస్తుంది అనమాట. లాస్ట్ అయితే ఇంకా ఆ గెటప్లోనే ఉంది, లీనం అయిపోయింది అనమాట ఆ గెటప్లోకి. తీయమన్నా తీయట్లేదు, అలా ఉంటాననేసి అంటుంది. చిరాగ్గా లేదా lasya అనేసి అంటే లేదు అలానే ఉంటుందంట, అలానే నచ్చిందంట. ఇంకా ఫోటో తీసుకొని అయితే కేక్ అది కట్ చేసేసి తినిపించేసాం పిల్లడికైతే.
కేక్ కూడా కట్ చేసాము. ఇంకా లాస్ట్లో అయితే ఆ బుడ్డోడు వాళ్ళ మావయ్య అనమాట తినిపిస్తున్నాడు వాళ్ళ మావయ్యకి. ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి ఇక్కడ పడ్డ చెంకీలతో ఆడుకుంటున్నారు. lasya వాళ్ళ చెల్లి ఇద్దరు. చెప్పాను కదా గెటప్ నుండి లీనం అయిపోయింది. ఇంకా దాంతో ఆటే ఆట, ఫ్రీగా ఉన్నట్టు ఫ్రీగా ఉందేమో దానికి, ఇలానే బాగున్నట్టుంది. స్కర్ట్ అయితే పొడవైపోయింది, అయినా సరే ఆడుతూనే ఉందన్నమాట. తీయ తీసేద్దామంటే వద్దు అంటుంది, ఇంకా అలానే ఆడుకుంటానంటుంది lasya అయితే. ఇంకంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో స్నో డబ్బా ఉంటుంది కదా, ఏమంటారు అదే అంటారా, ఇంకా దాంతో ఆడి ఆడి చూడండి ఫోటో తీద్దాం అనేసి ముగ్గురు ఒకే దగ్గర కూర్చోబెట్టి ఫోటోకి తీస్తున్నాం అనమాట. ఫోటో వీడియో కూడా ఇంకా వీళ్ళ చేత బాయ్ చెప్పిద్దాం అనేసి ఇంకా లాస్ట్ వీడియో కూడా ఎండింగ్. వీడియో గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లాస్ట్ ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.